హైదరాబాద్ సుచిత్ర పరిధిలోని భూమిపై వివాదం కొనసాగుతూనే ఉంది. తమ భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. తాజాగా TV9 వేదికగా మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వ విప్ లక్ష్మణ్కి మరోసారి సవాల్ విసరడం ఆసక్తికరంగా మారింది. ఇంతకీ ఆ సవాలేంటి?
హైదరాబాద్ సుచిత్ర సర్కిల్లో మాజీ మంత్రి మల్లారెడ్డి ఫ్యామిలీ, ప్రభుత్వ విప్ లక్ష్మణ్ అండ్ టీం మధ్య భూ వివాదం నెలకొంది. దానికి సంబంధించిన వ్యవహారం 4 రోజుల క్రితం పరస్పర దాడుల వరకు వెళ్లింది. ఇరు పక్షాల ఫిర్యాదు మేరకు రెండు వర్గాలపై కేసులు కూడా నమోదయ్యాయి. అయితే ఈ వివాదం రాజకీయంగానూ ప్రాధాన్యత సంతరించుకుంది. సుచిత్ర భూమి విషయంలో మల్లారెడ్డి, ప్రభుత్వ విప్ లక్ష్మణ్ మధ్య సవాళ్ల పర్వం నడుస్తోంది. తమ డాక్యుమెంట్సే కరెక్ట్ అని మల్లారెడ్డి, కాదు తమ డాక్యుమెంట్సే కరెక్ట్ అని లక్ష్మణ్ ఆ భూమి కోసం పోరాటం చేస్తున్నారు. అయితే వివాదం తారాస్థాయికి చేరడంతో వివాదాస్పద భూమిలో రెవెన్యూ అధికారులు సర్వే రిపోర్ట్ రెడీ చేశారు. ఇక సుచిత్ర భూ వివాదంపై TV9 వేదికగా మరోసారి రియాక్ట్ అయ్యారు మల్లారెడ్డి. తన అల్లుడు మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డితో కలిసి ఆ భూమికి సంబంధించిన పలు కీలక విషయాల్ని పంచుకున్నారు. ఆ భూమిని 14 ఏళ్ల క్రితమే తాము కొనుగోలు చేశామని, కానీ కొందరు దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు మల్లారెడ్డి. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కు మళ్లీ సవాల్ విసిరారు. ఆయన ఆరోపణలపై విచారణ జరపాలని, ఒకవేళ తమది తప్పని తేలితే భూమిని వారికిచ్చేందుకు సిద్ధమన్నారు మల్లారెడ్డి.
మా డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్ అని వెళ్తే, మా డాక్యుమెంట్లు వాళ్ళదే రైట్ డాక్యుమెంట్ అని ఉంటే వాళ్ళు ఏ దానికి మేము శిక్షార్హులమే మేము.
సుచిత్ర భూమి విషయంలో కావాలనే కొందరు తమపై బురద చల్లుతున్నారని మండిపడ్డారు మల్లారెడ్డి అల్లుడు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. సుచిత్ర దగ్గర భూములు కొన్నామని చెబుతున్న ప్రభుత్వ విప్ లక్ష్మణ్ ఒక్క రూపాయైనా చెల్లించినట్టు చూపించగలరా అని ప్రశ్నించారు. ఒకవేళ డబ్బులు చెల్లించినట్టు ఆధారాలు చూపిస్తే భూమి విషయంలో ఎలాంటి చర్యలకైనా రెడీ అన్నారు మర్రి రాజశేఖర్ రెడ్డి.
ఆయనను ఛాలెంజ్ చేస్తున్నాం మేము. మీరు డబ్బులు ఇచ్చినట్టు ప్రూఫ్ చూపెట్టండి. మీ బ్యాంక్ అకౌంట్ ద్వారా అయితే చూపెట్టాలి కదా. సో మీరు 18 తర్వాత మీరు డబ్బులు ఇచ్చిండ్రు అంటే మీ అకౌంట్ ద్వారా మేము ఇగో ఈ డబ్బులు నాకు సేల్ కన్సిడరేషన్ నేను ఇచ్చేసిన అనేది మీరు నాకు చూపించిండ్రు అనుకోండి, మీకే తెలుస్తుంది కదా ప్రూఫ్.
మొత్తంగా హైదరాబాద్ సుచిత్ర భూ వివాదంపై కాన్ఫిడెన్స్ కమెంట్స్, ఛాలెంజ్లు చేస్తున్నారు మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డి. అయితే మల్లారెడ్డి ఫ్యామిలీ సవాళ్లపై ప్రభుత్వ విప్ లక్ష్మణ్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.